నమస్కారం అండి నా పేరు భార్గవి ఎమ్మెగ్నూర్ డ్యూజ్పీ చేస్తున్నాను ఎమ్మిక్నూర్ ప్రజలందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అందరూ కూడా చాలా సంతోషంగా న్యూ ఇయర్ జరుపుకున్నారని ఆశిస్తున్నాము ఇదే సుఖ సందర్భంలో మన ఎమ్మినూర్ జాతర కూడా రావడం విశేషము ఎప్పుడు ఎమ్మినూరుకు ఒక ప్రత్యేకత ఉంది జాతర అనేది చాలా సంతోషంగా హ్యాపీగా అందరూ ప్రశాంతంగా జరుపుకుంటారు అదే విధంగా ఈ సంవత్సరం కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము ఈ ఈ జాతర నిమిత్తం మన నీలకంఠేశ్వర జాతర స్వామి జాతర నిమిత్తం అందరికీ ఎమి ప్రజలందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి శుభాకాంక్షలు ప్రతి సంవత్సరం ఎలా అయితే ప్రశాంతంగా జరుపుకుంటున్నారో ఈ సంవత్సరం కూడా అలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము ఇందుకోసం ఇందు నిమిత్తము మా పోలీసు శాఖ నుంచి మేము తీసుకునే చర్యలు తీసుకుంటున్నాము అదేవిధంగా ప్రజలు మీడియా మిత్రుల దగ్గర నుంచి మీ సహకారం కూడా కావాలి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వైర్డ్ బందోబస్తు అన్ని ఏర్పాటు మేము చేసుకున్నాము అక్కడ ఏ ఏరియా ఏదైతే ఉంటుందో అది చాలా చిన్నగా ఉంటుంది మోరవర్ షాప్స్ అన్ని పెడతారు ఈ జాతర సందర్భంగా చాలామంది ప్రజలు చుట్టుపక్కల స్టేట్స్ నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది మనకి ఎమిగ్నూర్కి చాలా ప్రెస్టీజియస్ గా భావిస్తున్నాము అది సంవత్సరం స్టార్టింగ్లో వస్తుంది సో ఈ జాతర జరిగే తీరు మన ప్రవర్తన అంతా కూడా మన ఎమిగ్నూర్ యొక్క ప్రెస్టేజ్ని కాపాడేది మరియు ఇంకా పెంపొందించేదిగా ఉంటుంది ఈ విషయంలో ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము గట్టి బందోబస్తు చర్యలు తీసుకున్నాము అదేవిధంగా ఎవరైనా ఇక్కడికి వచ్చే లేడీస్ని ఇబ్బంది పెట్టడం కానీ ఈ టీసింగ్ చైన్ స్నాచింగ్ బ్యాగ్ స్నాచింగ్ లాంటి పాల్పడే బ్యాచెస్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ మీద ఖచ్చితంగా మా పోలీస్ నిఘా ఉంటుంది అలాంటి విషయాలు ఏవైనా మా రోజుకొస్తే మేము వాటి మీద యాక్షన్ తీసుకుంటాము ప్రత్యేకంగా క్రైమ్ పార్టీస్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది సర్వీలెన్స్ కూడా గట్టిగా ఉంటుంది సో అలాంటి చర్యలు పాల్పడే వాళ్ళు దయచేసి మా విజ్ఞప్తి ఏంటంటే ఎవరు కూడా ఇలాంటి చర్యలు పాల్పడదా అన్న ఉద్దేశం ఉంటే ఇప్పుడే దాన్ని ఆపుకోండి ఎటువంటి పరిస్థితుల్లో జాతర ప్రశాంతంగా జరిగేటప్పుడు ఈఎం టీసీంగ్ పాల్పడడం కానీ చైన్ స్నాచింగ్ బ్యాగ్ స్నాచింగ్ ఇంకా వేరే విధమైన జట్టుకు పాల్పడడం కానీ చేయొద్దు అలాంటి విషయాల్లో మేము చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము ఏ విధమైన అవాంఛనీయ జరిగినా కూడా మా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళందరి మీద ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుని వాళ్ళకి పోలీస్ రికార్డులో ఎక్కడం జరుగుతుంది దయచేసి మీ భవిష్యత్తును ఇలాంటివి చేసి నాశనం చేసుకోవద్దు మరో విషయం ఏంటంటే ప్రజలందరికీ మా విజ్ఞప్తి వచ్చే లేడీస్ అందరూ కూడా చాలా జాగ్రత్త మీ బంగారు ఆభరణాలని జాగ్రత్తగా చూసుకోండి మేము ఖచ్చితంగా మా బందోబస్తు ఏర్పాట్లు కానీ మా క్రైమ్ పార్టీ మిషన్ కానీ మోహరిస్తాము అదేవిధంగా మీరు కూడా మీ ఆభరణాలను జాగ్రత్తగా సేఫ్గా సెక్యూర్గా ఉండేటట్టు చూసుకోండి ఇంకొక విషయం ఏంటంటే ఎక్కువ మంది జనాలు గ్యాదర్ అవుతారు కాబట్టి చిన్నపిల్లలు ఎవరైతే తీసుకొస్తున్నారో దయచేసి ఆ పిల్లల సేఫ్టీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంత మంది జనంలో పిల్లలు తప్పిపోవడం కానీ అట్లాంటిది ఏదైనా ఉంటుంది సో మీ పిల్లల్ని మీరు ఎంత సేఫ్గా అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకో అంతేసేపు ఇంటికి తీసుకెళ్ళడం కూడా మీ బాధ్యత దానికి మా యొక్క రక్షణ